Bodhan Sarvajanik Devi ఉత్సవ నూతన కమిటీ ఏర్పాటు. బోధన్ పట్టణంలోని శ్రీ చక్రేశ్వర శివాలయం ఆవరణ ప్రాంతంలో శుక్రవారం రోజున సార్వజనిక్ దేవి ఉత్సవ కమిటీ సమావేశం గ్రామ పెద్దలు నిర్వహించారు. ఈ సమావేశంలో సార్వజనిక్ దేవి ఉత్సవ నూతన కమిటీ అధ్యక్షులుగా సురేష్, శ్యామ్, పవన్, మహేష్లు పోటీలో ఉండగా గ్రామ పెద్దలు నంద్యాల శ్యామ్ను అధ్యక్షుడిగా ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. ప్రధాన కార్యదర్శిగా రాజులదేవి పవన్, కోశాధికారిగా సందీప్, ఉపాధ్యక్షుడిగా సురేష్ ని ఎన్నుకున్నారు. ఈ కార్యక్రమంలో గ్రామ పెద్దలు, సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
దుర్గా మాతాకి
ఓం శ్రీ మాత్రే నమః. శ్రీ సార్వజనిక్ దేవి ఉత్సవ కమిటీ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరుకు గాను గ్రామ పెద్దలు, పురప్రముఖులు నన్ను నందాల శ్యామ్ కుమార్ని ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. దీని అధ్యక్షునిగా ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. దీనికి పుర పురప్రముఖులకు, పెద్దలకు అందరికీ నా ధన్యవాదాలు. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు దేవి ఇరవై రెండు తొమ్మిది ఇరవై ఐదు రోజు ప్రతిష్టాపన జరుపుకుంటాము. జరుపుకొని మూడు మూడు తొమ్మిది తొమ్మిది రోజులు పూజా కార్యక్రమాలు ముగించుకొని సెకండ్ థర్డ్ థర్డ్ మూడో తేదీన నిమజ్జన కార్యక్రమం ఉండును. కావున భక్తులు, ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొనాలని కోరుచున్నాం.
శ్రీమాత్రే నమః. బోధన్ పట్టణంలో శ్రీ ఏకచక్రేశ్వర శివమందిరంలో ప్రతి సంవత్సరం లాగా ఈ సంవత్సరం కూడా దేవి శరన్నవరాత్రి ఉత్సవాలు ఈ నెల ఇరవై రెండవ తారీఖు అనగా సోమవారం నుండి ప్రారంభమవుతున్నాయి. ఈ యొక్క అమ్మవారి విగ్రహ ప్రాణ ప్రతిష్టాపన కార్యక్రమము వేద పండితుల మంత్రోచ్చారణలతో, అలాగే పుర ప్రముఖుల పుర ప్రముఖులు హాజరు అవ్వటంలో అనా పుర ప్రముఖుల యొక్క సహకారంతో తొమ్మిది రోజులు అమ్మవారి పూజా కార్యక్రమాలు అత్యంత వైభవంగా నిర్వహించడం జరుగుతుంది. కావున పుర ప్రముఖులు, బోధన్ పట్టణ ప్రజలు, పరిసర గ్రామ ప్రజలు అందరూ కూడా అమ్మవారి దగ్గరికి వచ్చి అమ్మవారి ఆశీర్వాదం తీసుకోవాలని మా యొక్క కమిటీ కోరుకుంటుంది. ఈ యొక్క దేవి నవరాత్రి ఉత్సవాలు నిర్వహించడానికి ఎన్నుకున్నటువంటి కమిటీలో మా అధ్యక్షులుగా నందాల శ్యామ్ గారు తట్టికోట్ వాస్తవ్యులు, నేను ప్రధాన కార్యదర్శి రాజులదేవి పవన్ కుమార్, పెద్ద బజార్ కా వాస్తవ్యుని, మళ్ళీ ఉద్మీర్ సందీప్, ఉద్మీర్ గల్లీ, అతను కా కోశాధికారిగా ఉంటున్నాడు. సో ఇంకా నాతో పాటు ఉపాధ్యక్షులు, కార్యదర్శులు, ప్రచార కార్యదర్శులు వీళ్ళందరూ ఉండి ఈ యొక్క ఉత్సవాన్ని ఘనంగా నిర్వహించడానికి వీళ్ళందరూ కూడా సహకారంతో పాటు పుర ప్రముఖుల యొక్క సహకారము, పెద్దల యొక్క సహకారం ఉంటుందని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను. శ్రీమాత్రే నమః.